Along 4 pieces కూడా
ల్యాండ్
గవర్నమెంట్ ల్యాండ్.
ఫార్మర్
పంచాయతీ
ప్లేస్
ఆర్డబ్ల్యూఎస్ మొన్న ప్రస్తుతం అయితే సర్పంచ్, పంచాయతీ వాళ్ళు వర్కింగ్ చేస్తున్నారు.
మీద
అవును.
ఎన్ని ఉన్నాయి?
ఇంకమ్మా
ఇన్కమ్
ఇవన్నీ సూడి మన ఇప్పుడే కాదు ఇప్పుడు.
ఏంటి?
సూడి అన్ని.
ప్రెగ్నెంట్ pregnant ఇప్పుడు milk delivery అయినాక
Out of four
ఫోర్ ఇది కూడా ప్రెగ్నెంట్ ఇప్పుడు.
ఏమన్నా?
నాలుగు.
నాలుగు ఉన్నాయి,
రెండు రెండు రెండు.
రెండు ఉన్నాయి.
బాలాజీ ఫోన్ చేయి. కొన్ని ఇంకా
ఎంత వస్తుంది నెలకి?
అందరు చూడ పైన
నెలకి ఒక 4,000 5,000 వస్తుంది
నేను ఫోన్ చేసి చెప్పా,
అంతేనా?
మేడం. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఆడ ఉన్నాయి కదా, అప్పుడు తక్కువ వచ్చినాయి పాలు.
కొంచెం పంపిస్తానన్నాడు. మేము ఇప్పుడు ప్రజాపాలన ఉన్నాం, అటు వస్తాం.
ఓకే.
Heritage
dairy, Amul dairy రెండు ఇస్తాం.
Hatsun, Heritage, local vendors, local sales కూడా.
60.
45 to 60 days
cut చేయవచ్చు.
60 డేస్లో వచ్చేస్తుంది.
మనం చేసుకునే దగ్గర వస్తూ ఉంటాయి.
అంటే పిల్లకలు వస్తాయి మేడం. ఇయర్లీ మనం కట్ చేసుకోవచ్చు.
50 రోజులు పోతుంది. 1 ఏకర్ 5.
అది పక్కుంది మేడం. అది మనం ఇచ్చిన 17%.
ఇది 4-5 కటింగ్స్ వస్తాయి. Drought resistant madam. Only once in 15 to 20 days enough madam. Water less వాటర్తోనే. ఇది వచ్చేసి 8 to 10 cuttings but అదేమో drought resistant madam. Water very less వాటర్తోనే మనం దాన్ని మేనేజ్ ఏంటంటే మనకి అది.
ఎంత సబ్సిడీలు, ఎంత సబ్సిడీలు?
మేడం 550 రూపాయలు.
అందుబాటులో రాను తెచ్చుకుంటాం.
ఇది ప్రైవేట్ బయట ఎంత ఉంది? డిపార్ట్మెంట్లో 550కి.
రైస్ బ్రాన్ తర్వాత ఫిష్ మ్యాష్ ఉంటుంది మేడం, జాగరి.
పచ్చిగడ్డి ఇది అలాగే ఇచ్చేస్తారా?
పచ్చిగడ్డ వేసాం
గిన్నెల్లో పోసి కొంచెం కాల్షియం వేసి.
గిన్నె డీసులో పోసి
ఇది కాల్షియం.
ఇది కాల్షియం.
ఇది ఎంత ఖర్చు మీకు?
ఇది 2400 పడింది.
కాల్సేరు 2800, 20 లీటర్లు.
అంటే నెలకు మీకు ఎన్ని బ్యాగ్స్ ఇది అవుతుంది? 50 kgs bag ఎంత?
మాకు బ్యాగులా పడతాయి మేడం.
ఇక్కడ ఒక 10 పైన పడుతుంది ఇక్కడ.
10
ఆ!
50 గేదెలకి.
మీకు
50 కేజీలు.
50.
50 కేజీలు అక్కడ మరి సపరేట్ అది.
50 గేదెలు.
ఇది 25 ఎన్ని గేదెలు?
ఇక్కడ 32 కేజీలు,
32 గేదెలకి.
32 గేదెలకు ఇది 10 బ్యాగ్, నెలకు 10 బ్యాగులు.
10 బ్యాగులు పడతాయి. 10 బ్యాగులు. ఈ ఒక 2 క్యాన్లు పడతాయి నెలకి.
మళ్ళీ బెల్లం అవి పెడుతుంటాం. బెల్లం
10 రోజులకు బెల్లం పెడతాం. 10 రోజులకు ఒక రోజు బెల్లం పెడతాం.
ఏంటి 10 రోజుకు ఒకసారి పెడతారు?
ఆ!
Jaggery
jaggery
అదేంటి దేంట్లో కలిపి వేస్తారా?
డీసులో పెట్టేస్తాం.
అట్లాగే రాగానే
డీసులోనే దీంట్లోనే వేసి పెడతాం.
ఈ గుళ్ళు బెల్లం పెట్టేస్తాం.
పెట్టేస్తారు.
ఆ!
to avoid acid indigestion once in 1 week or 10 days jaggery ఇస్తే యాసిడ్.
Okay okay.
100 100 120 అవుద్ది.
నెలకి నెలకి ఎంత అవుతుంది? 32 గేదెలు ఉన్నాయి, మీకు ఎంత ఖర్చు వస్తుంది?
ఆ! నెలకి 1,00,000 రూపాయలు దానా ఖర్చు అయిద్ది.
32 గేదెలు
ఆ! మొత్తం బెల్లం గాని, కాల్షియం అన్నీ కలిపి.
అన్నీ అంటే మీరు
బయట కొనుక్కొచ్చుకున్నా గానీ డిపార్ట్మెంట్లో ఏమన్నాయి అంతా.
అన్నీ కలిపి మీకు అంటే మీకు ఇన్కమ్
ఆ!
ప్రాఫిట్ ఎంత వస్తుంది
ఇది
ఇన్కమ్ నెల మొత్తం మీద రోజుకి 20,000 వస్తాయి మొత్తం
అని
20,000.
మీద.
ఓకే, అంటే 50.
50, 60 ఆవుల మీద
అన్నీ పోను, లేబరు అంతా.
20,000 వస్తాయి రోజుకి.
మళ్ళీ ఖర్చు ఉందా?
నెలకి ఖర్చులున్న నెలకి మామూలుగా ఒక 6 లక్షలు అట్లా వస్తుంది బిల్లు.
6 లక్షలు వస్తుంది.
ఆ!
అంటే ఖర్చులు పోవు.
ఖర్చులు పోను మాకు 1,20,000 వస్తాయి.
మొత్తం 6 లక్షలు బిల్లు వచ్చింది.
ఆహా.
6 లక్షలు 1,00,000 రూపాయలు బీహార్ వాళ్ళకి.
ఆహా.
పచ్చిగడ్డి కోసే వాళ్ళకి ఒక 25,000 వస్తుంది.
హ్మ్.
ఈ దానాలు ఇవన్నీ రెండు షెడ్ల మీద 2 లక్షలు అవుతుంది.
దానా
హుహు.
ఒక 50,000 పైన ఖర్చులు ఉంటాయి. బెల్లం అని, కాల్షియం క్యాన్లు అని, మందులని, అలాంటివి ఒక 50,000 అవుతాయి. మళ్ళీ కరెంటు బిల్లు, మోటార్లకి ఏదైనా రిపేర్ వచ్చినా అలాగ ఒక 20,000 25,000 అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
మేము లోన్ తీసుకున్నాం కదా బ్యాంకు లోను, బ్యాంకు లోన్కి ఒక 46,000 కడతాం.
హ్మ్. హ్మ్.
అవన్నీ పోను 1,00,000 రూపాయలు, 1,10,000, 1,20,000 మాకు ఉంటుంది.
ప్రాఫిట్ వస్తుంది.
వస్తున్నారు.
అవన్నీ పోను.
పూటకి.
రెండు పూటలు 20 ఉన్నాయి,
పూటకే పూటకి పూటకు 10 ఇచ్చేవి ఉన్నాయి, 6 ఇచ్చేవి ఉన్నాయి, 8 ఇచ్చేవి ఉన్నాయి.
పూటకి ఓకే. తక్కువ ఇస్తున్నది అది ఎంత 8?
తక్కువ ఇచ్చేది 6 పైన.
6 పైనే.
6. ఒక పూటకి.
ఒక పూట
పూటకి.
ఎంత పోతుంది ఇక్కడ పాలు 1 లీటరు?
పాలు 30 అకౌంట్కి వేస్తారు.
37.
అమ్ములు కూడా అంతే.
అమ్ములు కూడా అంతే. 10 రూపాయలు.
ఎవరైనా వాళ్ళు కూడా ఆటోనే.
అమలు ఉన్నప్పుడు కలెక్షన్స్
మిల్క్ బీన్ చూడండి మేడం, ఎంత స్ట్రాంగ్ లావు ఉంది కదా, అది మిల్క్ బీన్.
డికేట్స్.
నేను ఉదయం వాకింగ్కి వెళ్తా.
75% subsidy.
అవునవును, అది 1 రూపాయలు, 115.
Bag rate ఎంత అసలు రేట్?
115 100.
Jowar
Annual madam,
జొన్నలు.
Okay okay.
annual.
So ఇది 4-5 కటింగ్ చేస్తారు.
వస్తాను.
ఇంకా అది 8.
With low protein, with low protein madam, 4 to 8.
ఇది 4.
Okay okay.
Jaggery water madam, bakeries మంచి ప్యాకెట్స్ వన్ డిపార్ట్మెంట్ సప్లై మన ప్రతి హాస్పిటల్లో, ఎవ్రీ హాస్పిటల్లో.
అది ఏంటి?
లివర్ టానిక్ వెళ్ళినప్పుడల్లా
సో మినరల్ మిక్చర్ ఇది ఎంత ఇవ్వాలి?
ఒక అగ్గిపెట్టి మూత అంటారు మేడం, మామూలు అగ్గిపెట్టె.
అంటే 30 to 50 grams per day madam.
వాళ్ళకి
దేంట్లో వాటర్లో కలిపేసి
వాటర్లో కానీ ఫీడ్లో కానీ
తౌడు తౌడులో కూడా మేతలు కూడా పెట్టాలి.
24.
50 to 100 ml large
100 గ్రాములు ఇస్తాం.
ఇది బఫెలోస్ కూడా ఇవ్వచ్చు మేడం.
100 గ్రాములు ఇస్తాం
100 ml.
Every
నెలకు ఒకసారి.
ఇది ఎంత రూపాయికి ఇస్తున్నారు?
ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్.
Free of cost.
ఇవన్నీ ఫ్రీ. ఇది ఒక్కటే మేడం 75%.
ఇవన్నీ సార్, ఇవన్నీ
ఓకే. మిగతా అంటే
బయట కూడా ఇక్కడ లేనప్పుడు బయట తెచ్చుకుంటాం.
మన దగ్గర లేనప్పుడు వాళ్ళు they have purchase.
ఇప్పుడు పక్కన ఏంటి, ఎక్కడ మీకు వెటనరీ?
కొత్తపట్నం.
నాకు ఇబ్బంది ఉంది, దగ్గరే ఉంటుంది హాస్పిటల్.
దగ్గరే ఉంటుంది, ఎప్పుడు ఫోన్ చేసినా మనకు అందుబాటులోనే
Breeding service.
నాకు అందుబాటులో ఎవరో నలుగురు ఉంటారు స్టాఫ్, ఎవరో ఒకరు వస్తారు.
వస్తారు. ఏదైనా సీరియస్ అయితే డాక్టర్ కూడా వచ్చింది.
సీరియస్ అయినా నలుగురు మూడు.